ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. తల్లి చూడగానే లక్ష్మీమాతను తాకమ్మా, నీకు ఈరోజు నీ తలరాతను మార్చే రహస్యం ఒకటి చెబుతాను అని చెప్పి మన సాయినాథుడు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుడు అంటే నమ్మకం కదండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆలస్యం చేయకుండా ఈరోజు సాయినాథుడు అందిస్తున్న లక్ష్మీమాతను, బాబావారిని మనం గనక పట్టుకోగలిగితే సాయినాథుడు మనకు ఒక సంతోషకరమైన శుభవార్తను అందిస్తాను అని అంటున్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఆలస్యం చేయకుండా మనం అందరం కూడా ఆ లక్ష్మీమాతను తాకి సాయినాథుడు చెప్పే ఈ సందేశాన్ని మనం తెలుసుకున్నాము అంటే కనుక మనకు ఇంకా ఏ రోజు కూడా మన సాయినాథుడు మనకు ఏమీ తక్కువ చేయకుండా బాబావారు మనకు అన్నీ కూడా మనకు సమకూర్చుతూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి నీ తలరాతను మార్చే రహస్యం నేను చెబుతాను అని బాబావారు ఎందుకు ప్రత్యేకించి చెబుతూ ఉన్నారు అంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు అంటే మనకు ఎంతో నమ్మకంతో ఉంటాము. ఒక్కరు కూడా ఆలస్యం చేయకోకుండా మన సాయినాథుడు ఏది చెప్తారా, బాబావారు ఏం చెప్తే అది మనం పాటిద్దాము అని ఎవరైతే అనుకుంటారో వాళ్లకు ఒక సంతోషకరమైన శుభవార్తను నేను అందిస్తాను అని అంటున్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఆలస్యం చేయవద్దండి. బాబావారు కావాలా లేదంటే సాయినాథుడు ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా బాబావారు ఏమి చెబుతున్నారో, ఈరోజు సాయినాథుడు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారో అని మనస్ఫూర్తిగా ఎదురు చూస్తూ బాబావారిని తాకి మనసులో ఎలాంటి కల్మషము లేకుండా సాయినాథునితో ప్రతి క్షణము మన సమస్యలను చెప్పుకుంటూ ఉంటాము కదా ఫ్రెండ్స్. ఏ సమస్య వచ్చినా సరే మనకు బాబావారు తోడుగా ఉన్నారు అని ప్రతి ఒక్కటి సాయినాథునితో ఏ విధంగా పంచుకుంటామో అదేవిధంగా ఈరోజు సాయినాథుడు అందించే ఈ సందేశం విన్న తరువాత నిజంగా మన జీవితంలో సంతోషం అనేది రాబోతుంది అని ఎంతగానో ఆనందిస్తావు. బాబాగారికి కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటావు. మరి బాబావారు ఇచ్చే సందేశం ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఈ సాయి చెప్పేది ఒక్కటేనమ్మా, గుర్తుపెట్టుకో, జీవిత సత్యాన్ని నేర్చుకో. ఇది ప్రతి మానవుడు చేస్తున్న తప్పు. ఎందుకు తెలుసుకోలేకపోతున్నారో తీసుకోలేకపోతున్నారో అర్థం కావడం లేదు. ప్రతి క్షణం నేను సందేశ రూపంలో ఇస్తూనే ఉన్నాను, అయినా కూడా అర్థం చేసుకోవడం లేదు. నా బిడ్డలు సంతోషంగా ఉంటే ముందుగా సంతోషించేది ఈ బాబానే. ఎప్పుడైతే నా బిడ్డ కష్టంతో వచ్చి కన్నీరు కారుస్తుందో ఆ క్షణం నా గుండె తల్లడిల్లిపోతుంది బిడ్డ. ఎందుకంటే నా బిడ్డలు బాగుంటేనే ఈ సాయి కూడా సంతోషంగా ఉంటాను. ఎప్పుడైతే నన్ను నమ్ముకున్న నా బిడ్డలు దుఃఖంతో నా మందిరానికి వస్తారో ఆ క్షణం వెంటనే వారి చెంతనే ఉండి వారి కష్ట నష్టాలన్నీ సుఖాలన్నీ కూడా పంచుకుంటాను. అయినా నా బాబా ఏమీ చేయడం లేదు అని దీనంగా నా బిడ్డ ప్రాధేయపడుతుంది. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి, ఎందుకంటే నీ బాబా నీతోనే ఉన్నాను. ప్రతిక్షణం నీ మనసు నా నామజపమే చేస్తుంది కదా. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ సంతోషం వచ్చినా ముందుగా నా బిడ్డ నాతోనే కదా పంచుకుంటుంది. అది నాకు ఉన్నత స్థాయిని చూపిస్తుంది. నా బిడ్డలు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉండాలన్నదే నా కోరిక. కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల, చిన్న చిన్న అగాధాల వల్ల నా బిడ్డ వెనుకంజ వేస్తుంది, భయపడుతుంది. ముందుకు నడవాలి అంటేనే భయపడుతుంది. బాబా అంటుంది. కానీ ఈ బాబాని చూసి ఎందుకు భయపడతావు తల్లి? ఒక్కసారి సాయి అని పలకగానే నీ ముందు నేను వాలిపోతాను కదా తల్లి. మరి ఎందుకు భయపడుతున్నావు? నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎప్పుడూ నిన్ను భయపడుతూనే ఉంటారమ్మా. ఎప్పుడైతే నువ్వు భయపడతావో ఆ క్షణం వారు నీలో ఉన్న అసమర్థతను గుర్తించి ఇంకా హీనంగా మాట్లాడేలా చేస్తారు. ఆ క్షణం నువ్వు నీలో ఉన్న సామర్థ్యాన్ని కోల్పోకూడదు బిడ్డ. నీలో ఉన్న కోపాన్ని అణుచుకుని ఆ క్షణం నన్ను కాదు అన్నది అని నువ్వు ముందుకు గనక అడుగు వేస్తే అప్పుడు నీకు నీ సాయి సంతోషాన్ని పంచుతాడు. ఎందుకంటే ఆ కష్టం నుండి బయట పడవేయడానికి నువ్వు ఈ పరీక్షలో నెగ్గాలి తల్లి. ఏది ఏమైనా సరే దైవ రహస్యాన్ని గుర్తుపెట్టుకో, దైవ చింతనలో మునిగి ఉండు, ఎప్పుడూ కూడా ధర్మాన్ని అంటి పెట్టుకునే ఉండు. దైవనామస్మరణే నీకు శ్రీరామ రక్ష తల్లి. ఆకలి దప్పులు మరచిన నీ పంచప్రాణాలను దృష్టిలో ఉంచుకుని నా గురువే నాకు సర్వస్వం, నా గురువే తన్మయంగా భావిస్తున్నాను, నా హృదయమంతా నా గురువే నా సాయే ఉన్నాడు అని భావించు. ఎప్పుడూ కూడా నీకు నీ గురువే శ్రీరామ రక్షగా ఎల్లకాలం తోడుగా ఉంటాను బిడ్డా. ఎన్నో జన్మల బంధం ఉంటే తప్ప నువ్వు ఈ జన్మలో నా భక్తురాలివి కాలేవు. కనుకనే ఈ సాయినాథుడు చెప్పింది పూజ తప్పకుండా పాటిస్తేనే నీ జీవితం మంచి మార్గానికి దారి చూపిస్తుంది. జీవితంలో ఎదగాలి అంటే సాయినాథుడు చెప్పిన మాటలు వినాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, పెద్దల పట్ల ఎంతో గౌరవంగా ఉంటే నీ జీవితం అంత సంతోషంగా ఉంటుందమ్మా. ఎవరైనా సరే ఎవరిని గురించి అయినా సరే నింద చేస్తే వారు నన్ను దూషించిన వారే అవుతారు కదా, నన్ను గాయపరిచిన వారు కూడా. ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడున్నా సరే నన్ను తలచినంతనే నీ చెంత చేరుతాను తల్లి. మహాత్ములను మహనీయులను గుండెల్లో పెట్టుకోవాలి బిడ్డా. ఎందుకంటే వారు చెప్పే హితబోధనలే నిన్ను ఎల్లకాలం కాపాడుతూ వస్తాయమ్మా. ఎక్కడా తప్పు చేయకుండా నిన్ను హెచ్చరిస్తూ ఉంటాయి తల్లి. అయితే బిడ్డా, నీకు బాబానే కనపడుతున్నానా? ఎవరైతే నన్ను చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ కూడా సాయి సాయి అని స్మరిస్తూ నాయందే మనసు నిలుపుకుంటారో వారు నిశ్చయంగా దైవాన్నే చేరుకుంటారు తల్లి. వారు ఇహపరాల గురించి భయపడనవసరం లేదమ్మా. మీరెక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీ భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉంటాను. ఎందుకంటే నా బిడ్డ ఎల్లకాలము సాయినే ఉచ్చరిస్తుంది. సాయినామాన్ని పలకనిదే రోజు గడవదు తనకు. కనుక మనకి ఇద్దరికి రుణానుబంధం ఉంది కనుకనే మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలు పెనవేసుకుని ఉన్నాయి. అందువల్లనే మన ఇద్దరి మధ్య భేదం లేదు అని అంటున్నాను. హృదయపూర్వకంగా నీ సాయిని ప్రేమించు. నేను చెప్పేది ఒక్కటే బిడ్డ, నీ కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా ఉండాలి అంటే నీ సాయిని ఎప్పుడూ కూడా అంటి పెట్టుకుని ఉండు. ఎప్పటికీ మరచిపోవద్దు. ఒకవేళ సంతోషం వస్తే వెంటనే నువ్వు బాబాని మర్చిపోతే ఆ క్షణం మళ్ళీ గుర్తుకొస్తాను. ఎందుకంటే సర్వవ్యాప్తి అయిన నేనే దైవం కదా. గురువు యొక్క గొప్పదనం తెలిసిన వారు ధన్యులు. ఏమైనా కానీ నువ్వు నన్ను సాయిని అంటిపెట్టుకుని ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటే నా యొక్క కృపా వీక్షణం మనసు నీకు ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డ. దైవం లీలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. నిజంగా నేను ఏం చేయడం లేదు, చేయించడం లేదు. నీ కర్తృత్వం నా తలపై వేస్తారు, కానీ చేసేవాడు చేయించేవాడు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు కృపావంతుడు అయిన ఆ దేవదేవుడిని ఈశ్వరుని నేను కాను. నేను వారి దీనుడైన సేవకుడును. ఎల్లప్పుడూ వారిని స్మరిస్తూ ఉంటాను. నువ్వు ఎక్కడ చూస్తే అక్కడ సాయి కనిపిస్తాడమ్మా. ఈరోజు నా మీద నమ్మకంతో ఆలస్యం చేయకుండా ఈ కార్తీక మాసంలో కార్తీక గురువారం నాడు నువ్వు గనక ఆ సంతోషం ఏమిచ్చావు బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. నీకు కలగబోయే సువార్త, రాబోయే సంతోషం నేనే కదా నీకు చెప్పాలి. నీ సంతోషం నేను చెబితేనే కదా నీకు తెలుస్తుంది. ఇప్పుడున్న కష్టం మాత్రమే నువ్వు ఆలోచిస్తున్నావు. రాబోయే సంతోషం నీ వాళ్ళతో నువ్వు పంచుకోవాలి కదా తల్లి. నాతో కూడా నువ్వు పంచుకున్నావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు. మొదటి స్థానంలో నన్నే ఎంచుకున్నావు. అందుకే నన్ను నువ్వు నా ప్రియమైన భక్తురాలివి తల్లి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ప్రతిదినము నాకు ఒక ముద్ద పెట్టనిదే నువ్వు తినవు. ఎప్పుడూ నా నామస్మరణమే చేస్తూ తింటావు. అందుకే నువ్వు ఇంత ఆరోగ్యంగా ఉన్నావు బిడ్డ. కష్టం వచ్చినా కూడా తట్టుకొని అంత శక్తిని నీకు నేను అందిస్తూ ఉన్నాను కనుకనే. ఎందుకంటే ఈ కష్టకాలం అనేది శాశ్వతం కాదు బిడ్డ. ఎప్పుడు కూడా నీ మనసును ఆనందించే విధంగానే నీకు సంతోషం రాబోతుందమ్మా. రాబోయే రోజులలో నువ్వు అనుకున్నట్లుగానే ఏ కోరికతో అయితే ఎన్ని రోజులుగా బాధపడుతూ ఉన్నావో అది తీరేలాగా నేను చేస్తున్నాను. చీకటి పడితే వెలుగు ఎలా వస్తుందో ప్రతి మనిషి జీవితంలో కష్టం వెళ్ళాక సంతోషం తిరిగి రావాల్సిందే. అందరూ మనవాళ్లే అనుకుంటే తప్పు లేదు, కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకోవడం పొరపాటు బిడ్డా. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తిత్వం కలవారమ్మా. నీ నిజ జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. ఎందుకంటే డబ్బు కానీ, అందం కానీ, అధికారం కానీ ఏదీ శాశ్వతంగా ఉండదు కదా. ఈ భూమి మీద తల్లి ఒంటరిగా, తల్లి గర్భం నుంచి నువ్వు వచ్చావు కదా, ఒంటరిగా భూగర్భంలోకే పోతావు. అది శాశ్వతం. ఉన్నన్ని రోజులు ఆనందంగా బ్రతకడానికి ప్రయత్నం చేయమ్మా. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఆనందాన్ని వెతుక్కో, అప్పుడే నువ్వు కూడా సంతోషంగా ఉంటావు, ఆరోగ్యంగా 10 కాలాలు చల్లగా ఉంటావు. నీ బంధము, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో పాటు కలకాలం సంతోషంగా ఉండాలి అంటే మనస్పర్ధలకు గురి కావద్దు తల్లి. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుందమ్మా. అదే కోపం వెనుకున్న బాధను తెలుసుకుంటే బంధం నిలబడుతుంది. కనుక ఆ బంధం కోసం ప్రయత్నం చెయ్యి, ఆ బంధాన్ని విడవకుండా పట్టుకో. అలా ఉండగలగడానికి మనకు కావలసింది రెండే రెండు, చిరునవ్వు, మౌనం. ఈ చిన్న చిరునవ్వు నువ్వు నవ్వగలిగితే అక్కడున్న బంధంలో ఎంత తేడా నీకు కనిపిస్తుందో తెలుసా బిడా. నీ బంధంలో ఏదైనా తేడా వచ్చి చిన్న మనస్పర్ధలు జరిగినా కూడా అక్కడ నువ్వు ఉపయోగించవలసింది మౌనం మాత్రమే. అక్కడ నువ్వు తగ్గినట్లయితే ఖచ్చితంగా నీ బంధం బలపడుతుందమ్మా. చిన్న చిరునవ్వుతో చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు తల్లి. మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. కనుకున వీటిని అదుపులో పెట్టుకుని మనసులో పెట్టుకుని నడుచుకోగలిగితే నీకంటే గొప్పవాళ్ళు ఎవ్వరూ ఉండరు తల్లి. నిన్ను చూసి అందరూ మెచ్చుకుంటారమ్మా. ఎవరు ఎదుటివారు నాశనాన్ని కోరుకుంటారో వారికి అలాంటి నాశనమే జరుగుతుంది. కనుక నీ మనసుని ఎప్పుడు కూడా చల్లటి ముంతలాగా ఉంచుకో. అందుకే ఒకరి మంచి మంచి చేయాలన్న ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడే అందరికీ మంచి జరుగుతుంది. బిడా, నీ మనసు ఎంత కలత చెంది ఉంటే నీకు ఈ మాటలు ఊరటనిస్తాయి చెప్పు. అందుకే లక్ష్మీమాతను పట్టుకోమని నేను నిన్ను చెప్పాను.
లక్ష్మీమాతను నీ సాయినాథుని తాకిన సంతోషకరమైన శుభవార్తని అందించడానికే ఈ బాబా ఉన్నది. నీ సంతోషమే నాకు ప్రధానం తల్లి. ఎప్పుడు ఈ మాటలు నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు మరచిపోకుండా ప్రతిసారి నిన్ను గుర్తు చేయడానికే నా సందేశం నీకు అందిస్తూ ఉంటాను. ఎక్కడా కూడా నా బిడ్డ తప్పటడుగు వేస్తుందో అని నీకు ఇలాంటి సందేశాన్ని అందిస్తున్నాను. మరి నీకోసం నేను అందిస్తున్న గొప్ప శుభవార్త వేచి చూడు, నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది తల్లి. వేచి చూడు, రాబోయే గురువారం లోపు నీకు ఆ శుభవార్తను నేను అందిస్తాను అని ఈరోజు సాయినాథుడు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశం నచ్చితే వెంటనే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసి 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళా ఇంకొక మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.